హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు అసలు పిట్టి చేయడం రాదండి సరిగ్గాను, కుదిరేది కూడా కాదు. మేము ముందు కర్ణాటకలో ఉండేవాళ్ళమండి. అక్కడ మాకు మిషన్లు అవి ఎక్కడ ఉంటాయో సరిగ్గా తెలిసేది కూడా కాదు నాకు. అందుకని చెప్పేసి మిక్సీలో ఆడి చేసేదాన్ని అండి, సరిగ్గా కుదిరేది కాదు. కానీ ఇంకా అలా ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ చేసానండి, కానీ కుదరలేదు. ఇంక వదిలేసిన తర్వాత మేము తాడిపత్రి షిఫ్ట్ అయ్యామండి. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పిండి మిల్లు ఉంది చూసి బియ్యం వెళ్ళి ఆడించుకొచ్చి వండడం స్టార్ట్ చేశానండి. కానీ బాగానే అక్కడ ఏంటో పిండి తేడా బట్టి అక్కడ సరిగ్గా పిట్టు వచ్చేది కాదు కానండి, ఇక్కడ వండితే బాగానే సెట్ అయిందండి ఒకసారి. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ వండానండి. ఇది వాటర్ వేసి చక్కగా నీట్గా మనం ఎసరు పెట్టుకున్నప్పుడే నీరు ఆ వేడి వాటర్ తెచ్చేసి కలపడంలోనే ఉందండి. కలిపితే బాగా కలిపితే కనుక బాగా సెట్ అవుతుందండి. నేనైతే అలాగ ఆవిరేసి అలాగ కలిపానండి. మీలో ఎంతమందికి అండి ఇష్టం, ఎంతమందికి ఇష్టం మాకు కామెంట్ చెప్పండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి అండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే మాకు ఇంకా కొంతమందికి చేరుతుంది. నువ్వుల నూనె కూడా దొరికిందండి మాకు ఇక్కడ, అందుకని చెప్పేసి నువ్వుల నూనె తెచ్చి చక్కగా పిట్టి చేసి.